ఆంధ్ర ఊటీగా పిలవబడే అరకులోయ అందాలను పర్యాటకులు ఆస్వాదించడం అదొక్క గొప్ప అనుభూతి. అరకు అందాలను తిలకిస్తూ, తమ కెమెరాల్లో ఛాయాచిత్రాలను బంధిస్తూ, ఎంతగానో మురిసిపోతూ, అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతూ తన్మయత్వంలో మునిగిపోతున్నారు. ఇంత గొప్ప ప్రకృతి రమణీయత, గొప్ప సంపద పర్యాటకుల సొంతం. అరకు వ్యాలీలో ఒక్కసారి పర్యటిస్తే చాలు, మళ్లీ మళ్లీ రావాలనిపిస్తోంది. ప్రకృతి ప్రేమికులకు నచ్చే కొండలు, కదిలే మబ్బులు, చీకటి సొరంగాలు, చల్లని కాఫీ తోటలు చూడగానే ఒళ్ళు పులకరించిపోవడమే. అరకు ప్రయాణం ప్రతి ఒక్కరికీ మధురమైన జ్ఞాపకంగా ఉండిపోతుంది. అనంతగిరి కాఫీ తోటలు, గాలికొండ వ్యూ పాయింట్, బొర్రా గుహలను సందర్శించినప్పుడు మార్గం మధ్యలో ఎన్నో అందాలు మనకు కనువిందు చేస్తుంటాయి. మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆ అందాలు అలా అలా వెనక్కిపోవడం అదో రకమైన అనుభూతి. కొన్ని అందాలు మనల్ని కట్టిపడేస్తాయి. కారులోంచి దిగి ఒక్క ఫోటో అయినా క్లిక్ అనిపించాల్సిందే.